ఆశీనులు కావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం అన్నా దయచేసి కూర్చోవాలన్నా మీ ఆసనాల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం మన ప్రీతమ నేత తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సభా ప్రాంగణానికి విచ్చేశారు దయచేసి మీ మీ ఆసనాల్లో ఆశీనులు కావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం దయచేసి కూర్చోవాలన్నా మీ సీట్లో మీరు కూర్చోండి ప్లీజ్ ఆ ప్రెస్కి వెళ్ళండి మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి అన్నా ఆ సీట్లో కూర్చోండి అక్కడ చూడమ్మా గల చొక్కం వెనక్కి అక్కడ గేట్ మూసామ్మా ప్రెస్ ఎవరిని ఇబ్బంది కలిగించొద్దు అక్కడ సాంగ్ సాంగ్ ఎంట్రీ సాంగ్ ఎంట్రీ సాంగ్ పెట్టు మరి నేను చేసినప్పుడు ఆపు నేను పెట్టు సౌండ్ ఎక్కువ పెట్టు జర గణ మంగళ గాయకుడా గడ బు చరిత గాయకుడాను నవయుగమేత సమయం తెలుగుదేశం అభినేతారా చంద్రబాబు నాయుడు వేదికపైకి రావాల్సిందిగా సాధనంగా ఆహ్వానిస్తున్నారు మన ప్రేతమ నేత తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సభ వేదికపై సభ వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారిని సభ వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం మన ప్రీతమ నేత తెలుగుదేశం పార్టీ అధినేత మైని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సభ వేదికపై రావాల్సిందిగా సాధనంగా ఆహ్వానిస్తున్నాం నారా చంద్రబాబు నాయుడు గారిని సభా వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను విశ్వవిఖ్యాత నట సార్వోముడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పుష్పమాలతో అలంకరించాల్సిందిగా కోరుతున్నాం మన ప్రీతమ నేత మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పుష్పమాలతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆవిష్కరించారు జోహార్ ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్ వర్దిలా నారా చంద్రబాబు గారి నాయకత్వం వద్దులాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ దయచేసి మీ మీ ఆసనాల్లో ఆశనలు కావాల్సిందే కోరుతున్నాం అలా దయచేసి మీ మీ ఆసనాల్లో ఆశనలు కావాల్సిందిగా కోరుతున్నాం ప్లీజ్ సెటిల్ డౌన్ ప్లీజ్ వేదిక మీద అందరూ పెద్దలు కూర్చోవలసింది కోరుతున్నాం దయచేసి అన్నాదను దయచేసి మీ మీ ఆసనాల్లో ఆశనలు కావాల్సిందిగా కోరుతూ సత్యప్రసాద్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం ఈ చేరికల కార్యక్రమ చైర్పర్సన్ సత్యప్రసాద్ గారిని ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం శ్రీ సత్యప్రసాద్ థ్యాంక్ యూ సార్ ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పరిపాలన సాగుతా ఉంది ఆ రాక్షస పరిపాలన అంతం చేయాలి ఒక మంచి నాయకుడు ఒక విజనరీ ముందుకు రావాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో అందరూ కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర ననిమూల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతారు అందరూ కూడా ప్రత్యేకంగా మా స్వాగతం తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈరోజు పీలా గోవింద్ గారు అనకాపల్లి ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో పెద్దలు మాజీ మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు గారు వాళ్ళ తరయులు దాడి రత్నాకర్ గారు దాడి జయవీర్ గారు అలాగే పెద్దలు అనంతపురం అర్బన్ ఇన్ఛార్జ్ ప్రభాకర్ చౌదరి గారు ఆధ్వర్యంలో డాక్టర్ కె రాజీవ్ రెడ్డి గారు మరి మైనారిటీ నాయకులు పెద్ద ఎత్తున దాదాపు ఐదు వందల మంది రావడం జరిగింది వాళ్ళకు కూడా ప్రత్యేకంగా నా యొక్క స్వాగతం తెలియజేస్తా ఉన్నాను అలాగే మన కడప నుంచి మా శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గడికోట ద్వారకనాథ్ రెడ్డి గారు వారి కుటుంబం కూడా జాయిన్ అవుతూ ఉంది వాళ్ళకు స్వాగతం తెలియజేస్తా ఉన్నాను అలాగే చీర నుంచి కొండే గారి ఆధ్వర్యంలో నక్క అర్జున్ రావు సింగయ్య గౌడ్ గారి ఆధ్వర్యంలో యాభై మంది వచ్చారు వారికి స్వాగతం తెలియజేస్తా అలాగే బాపట్లో ఇన్ఛార్జ్ నరేంద్ర వర్మ గారి ఆధ్వర్యంలో ప్రస్తుత వైసీపీ జెడ్పీటీసీ గారు పిట్ల వేణుగోపాల్ రెడ్డి గారు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వచ్చారు వాళ్ళకు కూడా నా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను అలాగే పార్వతీపూర్ నుంచి విజయ గారి ఆధ్వర్యంలో చాలా మంది సర్పంచ్లు మాజీ సర్పంచ్లు అందరూ వచ్చారు వాళ్ళకి అంతే దయచేసి బొగ్గని ఆపితే మీరు ఈ ప్రోగ్రాం కంటిన్యూ చేసుకోవాలా చేసుకుని మళ్ళా సార్ కూడా అక్కడ పంచాయతీ రాజు వాళ్ళ మీటింగ్ ఉంది ఒక వెళ్ళాలి కాబట్టి అనంతపురం నుంచి ప్రభాకర్ గారు రాజీవ్ రెడ్డి గారు సలార్ బాషా గారు వాళ్ళని రమ్మను రమ్మను రాజీవ్ రెడ్డి గారు ఎర్రగుడి మైన గారు అందరు కూడా రావాల్సినవి కోరుతా ఉన్నాం పెద్దలు మాజీ శాసనసభ్యులు గడికోట ద్వారకానాథ్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాము గారు ఇప్పుడు ముఖ్యమైనటువంటి కొందరిని సార్ సార్ జాయిన్ చేస్తా ఉన్నారు సార్ స్పీచ్ అయిన తర్వాత అందరికి కూడా దగ్గరుండి అందరికి కూడా కండవాలు వేసి గ్రూప్ ఫోటో దిగి అచ్చార కాబట్టి మీ అందరూ కూడా ఓపిగా ఉండాల్సిందని కోరుతా ఉన్నాం పిట్టు వేణుగోపాల్ రెడ్డి గారు జడ్పీటీసీ గారు బాబాడు జడ్పీటీసీ గారు ఎక్కడున్నారు విజయ్ వేణు ఇటు రండి పక్క నుంచి రండి అటు రమ్మను అటు రమ్మను

Now, you're in background. రాజీవ్ రెడ్డి గారు ఎర్రగుడ్డ మహినుద్దీన్ గారు జాకిర్ హుస్సేన్ గారు జాఫర్ గారు షేక్ నిజాం గారు పి లక్ష్మణ్ గారు పిల్లి చంద్రశేఖర్ గారు షేక్ రవతుల్లా గారు షబానా గారు సౌదీక్ వలి గారు అల్తాఫ్ గారు బాగి ఓబులపల్లి గారు వలిబాష గారు కాయగూర్ల హనుమాన్ గారు నిత్య భారతి గారు ఎండి నాగభూషణం గారు నగేష్ గారు హరిభూషణ్ గారు జగదీశ్వర్ రెడ్డి గారు అనంతపూర్ అర్బన్ వచ్చారు వీళ్ళందరినీ కూడా వేదిక మీద వచ్చి కండవేసుకోవాల్సింది కోరుతా ఉన్నాను ఇంతమంది రాకండి ఇక్కడ నుంచి స్టేజ్ వీక్గా ఉంది ఒకేసారి ఎంతమంది రాద్దండి దయచేసి అక్కడ రాపోవా తమ్ముడు అక్కడ రాపో వర్మ అక్కడ అసలు రూట్ కాదు అది రూటే కాదు కొంచెం డిసిప్లిన్ గా ఒకరితో ఒకరు రండి ప్లీజ్ స్టేజ్ స్టేజ్ంది ఆగండి కొద్దిగా కొద్దిగా కొద్దిగండి కొద్దిగా స్టేజ్ ఊగుతుంది తమ్ముడు కొద్దిగా ఆగండి ఊగుతుంది పడితే మన

दारा दारा एएमएमஏ வகரండే ആയൻ கவுன்சிலர் ஜெயனி சார் பாரத்புரம் எல்ப்சி வெய்சார் எல்ப்சி வெய்சார் ரூனாலி இது కాదు કેટલા মহিলা எல்லாம் ஃபைனல் ஃபைனல் இருக்கு హలో కొంచెం స్పీడ్గా తీసుకోవాలబ్బా ఫోటోగ్రాఫర్స్ లేట్ చేయకండి నరేంద్ర స్పీడ్కి వెళ్ళాలి దయచేసి తొందరగా చెయ్యాలి సార్కి వేరే ప్రోగ్రామ్ కూడా ఉంది అక్కడ ఆపేయమ్మా తమ్ముడు అక్కడ ఆపే రాని మాకు అక్కడ ఆపే నరేంద్ర గారు ప్లీజ్ ఫాస్ట్ చేయండి బాగా పడతా ఉన్నారు మెల్లగా చెప్తుంటే స్పీకర్ అది ಅಪ್ಪಾಜಿ ಸರ್ ಆಫೀಸರ್ ಅಣ್ಣಾ ಆಫೀಸರ್ ಅಣ್ಣಾ ನೀವು ಕೂಡ ಆಫೀಸರ್ ಅಣ್ಣಾ ಆಗ್ಲಾ ಆಗ್ಲಾ ಪ್ರೊಟೆಕ್ಟರ್ ಬಟಾ ಸರ್ ಕುಮಾರ್ ಅಣ್ಣಾ ಸರ್ ಅರೇ ಏ ಸರ್ ಏ ஏ உரு நீ ஹ ஹ என்ன லாக்கர் ஏ உரு నికో నికో selvu kottu adena digu adamainga digu nu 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 digara adi periga adi periga tees irukunda digu haa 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 ఒక స్టేజ్ బల్ల విరిగిపోయింది దయచేసి తోసుకో దిగండి వెనక్కి ప్లీజ్ ప్లీజ్ ఒక డ్యామేజ్ డామేజ్ ఒకరికి దిగండి ప్లీజ్ సార్ స్పీచ్ కలుగుతున్నారు మళ్ళా సార్ స్పీచ్ కలుతున్నారు మళ్ళా దయచేసి ఆగండి స్టేజ్ కుంగిపోయింది కాబట్టి అంతా అయిన తర్వాత సారు స్పీచ్ ఇచ్చిన తర్వాత అందరూ కలిసి ఫోటో దిగొచ్చు మీరు వెనకెళ్ళండి ప్లీజ్ తమ్ముళ్ళు ఇక్కడ రాకూడదు ఇది మీడియా ఇంక్లోజర్ మీరు రాకూడదు ఇక్కడికి వెళ్ళిపోయి వెనక వెళ్ళిపోండి బ్రదర్ వెళ్ళిపోండి బాబు పంపించే దయచేసి అర్థం చేసుకోండి సార్ స్పీచ్ అయిన తర్వాత అందరితో కూడా గ్రూప్ ఫోటో దిగుతారు దయచేసి అర్థం చేసుకోండి